Monkeypox alert. Hi అండి, doctor Chaithanya, physician and diabetologist. మనము ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా monkeypox monkeypox అని అందరినీ భయపడుతున్నారు కదా. చాలా మంది పేషెంట్స్ నా దగ్గర కూడా వచ్చి అడుగుతున్నారండి, monkeypox అంటే ఏంటి, సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, monkeypox వస్తే ట్రీట్మెంట్ ఉందా, ఏం చేయాలి, ఇలాంటి డౌట్స్ అన్ని ఉన్నాయి. సో మీకు monkeypox గురించి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి. monkeypox ఒక వైరల్ డిసీజ్ అండి. చికెన్ పాక్స్, స్మాల్ పాక్స్ అని వినే ఉంటారు కదా, అంటే అమ్మ పోస్తుంది అంటారు కదా, పెద్దమ్మ అంటారు. అది చాలా రోజుల క్రితమే ఎరాడికేట్ చేశారు, అంటే కంప్లీట్ గా డిసీజ్ లేదు స్మాల్ పాక్స్ అనే డిసీజ్. సో ఇది చికెన్ పాక్స్ కి స్మాల్ పాక్స్ కి మధ్యలో ఉంటుందండి monkeypox అని. ఇప్పటికే మీరు ఫొటోస్ అన్ని చూసింటారు, నేను కూడా ఒక ఫోటో షేర్ చేస్తాను చూడండి. ఫస్ట్ ఇది మంకీస్ లో డిస్కవర్ చేశారు, అందుకే monkeypox అంటారు. ఇది అనిమల్స్ నుంచి మనకు వస్తుంది. ఎలా వస్తుందంటే డ్రాప్లెట్స్ అంటే గాలి ద్వారా, లేదా వూండ్స్ అనుకోండి అనిమల్స్ కి, అవి మనం దగ్గర ముట్టుకున్నప్పుడు కానీ మనకి సోకే ప్రమాదం ఉంది. దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే ఫీవర్ రావడం, జ్వరం రావడం, హెడ్ఏక్ రావడం, లేదా స్వెల్లింగ్స్ రావడం, లింఫ్ నోడ్స్ అంటాము, ఆ లింఫ్ నోడ్ స్వెల్లింగ్ రావడం, ర్యాష్ అంటే రెడ్నెస్ రావడం, అక్కడక్కడ రెడ్గా ప్యాచెస్ రావడం, లేదా గుళ్ళల్లాగా వచ్చి అమ్మలాగే వచ్చి అందులో నుంచి ఫ్లూయిడ్ కారడం, అందులో నుండి చీము కారడం, అంటే పస్ ఫిల్డ్ లీజన్స్ ఇలాంటివి ఉంటాయి. మనం ఈ వైరస్కి ఎక్స్పోజ్ అయిన తర్వాత ఒకటి నుంచి రెండు లేదా మూడు వారాల లోపల ఈ డిసీజ్ మనకి అంటుకుంటుందండి, అంటే సోకుతుంది. ఇంక్యుబేషన్ పీరియడ్ అంటాం. Most of the people monkeypox వచ్చినాక రికవర్ అవుతారండి. ఎవరికి డేంజరస్ అంటే చిన్నపిల్లలకి, లేదా ప్రెగ్నెంట్ ఉమెన్కి, లేదా డయాబెటిక్ పేషెంట్స్కి, లేదా ఎల్డర్లీ పేషెంట్స్ సిగ్గా ఆల్రెడీ కొన్ని హెల్త్ కండిషన్స్ ఉంటాయి కదండి, ఇమ్యూనో కాంప్రమైజ్డ్ అంటారు, అంటే వాళ్ళు ఆల్రెడీ ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి చాలా సివియర్ డిసీజ్ వచ్చే ప్రమాదం ఉంది. మీరు డాక్టర్ దగ్గరకు వస్తూనే మేము సపోర్టివ్ ట్రీట్మెంట్ ఇస్తామండి. యాంటీవైరల్స్ అంటాము, యాంటీబయాటిక్ లాగే వైరస్ని కిల్ చేసే టాబ్లెట్స్, సిమ్టమ్స్కి తగ్గ ట్రీట్మెంట్ ఇస్తాము. మంకీ పాక్స్కి వ్యాక్సిన్స్ కూడా డెవలప్ చేస్తున్నారండి, కానీ అన్ని చోట్ల అవైలబుల్ లేవు, అందరికీ అవైలబుల్ లేవు. ఓన్లీ హై రిస్క్ గ్రూప్ అంటే చాలా ఇమ్యూనిటీ తక్కువ అయిపోయి అలాంటి వాళ్ళకి ఇప్పుడు బయట దేశాల్లో ఇస్తున్నారు. మీకు డౌట్ వచ్చినప్పుడు గాయపడిన అనిమల్స్ కానీ, అనిమల్స్ ఒకలాగా తుమ్ముతుంటే, స్నీజ్ చేస్తుంటే వాటికి కొంచెం దూరంగా ఉండండి. డౌట్ వచ్చిన వెంటనే డాక్టర్ దగ్గరికి రండి. హ్యాండ్ హైజీన్ అంటే చేతులు బాగా కడుక్కోవడం, మాస్క్ వేసుకొని వెళ్ళడం, ఇలాంటి ప్రికాషన్స్ చేయాలి. ఎవరైనా ఆల్రెడీ మంకీ పాక్స్తో డయాగ్నోజ్ అయ్యారంటే వాళ్ళు కొంచెం దూరంగా ఉండాలి. అథారిటీస్కి వెంటనే రిపోర్ట్ చేయాలి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను ఆన్సర్ చేస్తాను. See you, good day.